హలో నమస్తే, నేను నాగేశ్వరి. ఏకరాగం దశ సినీ గీతాలు అనే కాన్సెప్ట్తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నేను ఇప్పటికీ రెండు సిరీస్ చేయడం జరిగింది. రెండు సిరీస్లో ఒక్కొక్క సిరీస్లో పది రాగాలు, ఒక్కొక్క రాగంలో పది తెలుగు సినిమా పాటల గురించి చెప్పడం జరిగింది. రా అంటే రాగ వివరణ, విశ్లేషణ కొంచెం చెప్పి, అందులో వచ్చే వాగ్గేయకార రచనల గురించి చెప్పి, దాని తర్వాత పది తెలుగు సినిమా పాటల గురించి చెప్పడం జరిగింది. మీరు కొంతమంది చూసే ఉంటారు అది. అలా ఇరవై రాగాలు చెప్పడం జరిగింది. ఈ సిరీస్లో వచ్చిన తర్వాత అమృతవర్షిణి, షణ్ముఖప్రియ, చారుకేసి, దేశ్, హంసానంది, అభేరి, ఆరభి అని మొత్తం ఏడు రాగాల గురించి మనం చర్చించుకున్నాము. ఇది ఎనిమిదో రాగం, అంటే మొత్తం ఇరవై ఎనిమిది రాగాలు. ఇరవై ఎనిమిదో రాగాన్ని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాము. ఈ ఇరవై ఎనిమిదవ రాగమే ఖమాస్ రాగం. చాలా అందమైన రాగము ఇది. ఇది కర్ణాటక సంగీతంలోని ఇరవై ఎనిమిదో మేళకర్త అయిన హరికాంబోజీ యొక్క జన్య రాగం. ఇది దీన్ని ఎలా చెప్పాలంటే వక్ర షాడవ సంపూర్ణ రాగంగా చెప్పాలి. వక్ర షాడవ సంపూర్ణం అంటే ఆరోహణ వక్రంగా ఉంటుంది, కానీ షాడవం అనమాట, అంటే రిషభం లేదు ఇందులో. అవరోహణ సంపూర్ణంగా సనిదప మగరిసా ఉంటుంది. అది ఒకసారి నేను ఎలా ఎలా ఉంటుందో పాడితే మీకే అర్థమవుతుంది. స మ గ మ ప ద ని సా స ని ద ప మ గ రి స స మ గ మ ప ద ని సా స ని ద ప మ గ రి స. దీని యొక్క స్వరస్థానాలు చూసినట్లయితే షడ్జము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యము, పంచమము, చతుశ్రుతి దైవతము, కైసిక నిషాదము స్వరస్థానాలుగా ఉన్నాయి. ఇది ఈ రాగాన్ని ఎక్కువ శృంగారపరమైన రచనలు చేయడానికి ఉపయోగిస్తారు. కానీ వాగ్గేయకారులు మంచి రచనలే చేశారు. సినిమా పాటల్లో శృంగార భావానికి ఎక్కువ వాడతారు. రెండోది జావళీలకి ఎక్కువగా ఖమాస్ రాగాన్ని ఉపయోగిస్తారు. నిజానికి జావళీలు చేసేటప్పుడు దీనికి కై కాకలి నిషాదాన్ని కలుపుతారు కాబట్టి దీన్ని దీన్ని అప్పుడు భాషాంగ రాగము అని చెప్తారు దీన్ని. ఇక హిందుస్థానీలో ఖమాజ్ అనే రాగానికి మన కర్ణాటక సంగీతంలో ఉన్న ఖమాస్ రాగానికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. ఈ రాగంలో వచ్చే కొన్ని రచనల గురించి మనం చెప్పుకుందాము. ముఖ్యంగా పిల్లలు నేర్చుకునేటప్పుడు స్వరజతులు నేర్చుకుంటారు కదా, ఆ స్వరజతుల్లో సాంబ శివాయనవే అనే స్వరజతి నేర్చుకుంటారు. అది ఎలా ఉంటుందో ఒకసారి చెప్తాను.
సాంబ శివాయన వే రజితాగిరి శాంభవి మనోహర పరాత్పర కృప సాగర సాంబ శివాయన వే. సా సని ని the the ప ప మ గ గ మ పద ని ద మ గ మ పద ని స మ గ స సా సా సరి స స ని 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 స ని the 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 ప ద ప మ ప ప స మ మ గ ప ప మ the the ప ని ని ద రి రి ని సా స ని స ని ద ప మా ప మ ప ద ప ద ని ద ని స ని సారి సరి సని సరి సా ని ద ప మ గ మ ప ద ని స ని రి సా సరి ని స ద ని ప ద మ ద ప మ గ మ ప ద ని సాంబ శివాయన వే. ఇలా వస్తుందన్నమాట. ఇక ఇదే కాకుండా మాతే మలయ ధ్వజ పాండ్య సంజాతే మాతంగవతనే, ఇది కూడా ఖమాస్ రాగమే. సుజన జీవన రామ సుగుణ భూషణ రామ సుజన జీవన, ఇది త్యాగరాజ స్వామి వారి కీర్తన. ఇదే కాకుండా సీతాపతే నా మనసునా సిద్ధాంతమని యున్నానురా సీతాపతే, ఇది కూడా ఖమాస్ రాగమే. ఇక మనకు శంకరాభరణం సినిమాలో ఉంది, ఇది కీర్తన, మైసూరు వాసుదేవాచార్య కీర్తన ఇది. బ్రోచేవారెవరురా నిను వినా రఘువరా, ఇది కూడా ఖమాస్ రాగమే. ఇక అన్నమయ్య సంకీర్తనలో తీసుకున్నట్లయితే మెరుగు వంటిది అలమేలు మంగా హరిమురి నవ్వేని అలమేలు మంగ, ఇది కూడా ఖమాస్ రాగమే. ఇదే కాకుండా డోలాయాంచల డోలాయాం హరే డోలాయా, ఇది ఒకటి ఉంది. ఇక మహాత్మా గాంధీ గారికి చాలా ఇష్టమైనది ఒకటి, వైష్ణవ జనతో తేనే కహియే జే పీడ్ పరాయి జానే రే, పర్ దుఃఖే ఉపకార్ కరే తోయే మన అభిమాన నా ఆనే రే, వైష్ణవ జనతో. ఇది కూడా ఖమాస్ రాగంలో ఉంటుంది. ఒకటి రెండు తమిళ సాంగ్స్ చెప్పుకుందాం మనం. ఇది ఇదే కోయిల్ సినిమాలో. కూటతిలే కోయిల్ పురా యార ఇంగు తేడుదమ్మా, కూటతిలే కోయిల్ పురా యారు ఇంగు తేడుదమ్మా, கொலுசு சத்தம் கேட்கையிலே மனம் தந்தி அடிக்குது தந்தி அடிக்குது, குமரப்பெண்ண பார்க்கையிலே ஒளி மின்னல் இடுக்குது மின்னல் அடிக்குது అని ఒక పాట ఉంది. ఉయిరుం నీయే ఉడలుం నీయే అని పవిత్రాలో ఒక సాంగ్ ఉంది, రెహమాన్, చాలా బాగుంటుంది అది కూడా. ఇలా తమిళ్లో కొన్ని పాటలు ఉన్నాయి, హిందీలో చాలా పాటలు ఉన్నాయి ఈ రాగంలో. అమర్ ప్రేమ్ సినిమాలో కుచ్ తో లోగ్ కహేంగే లోగోం కా కామ్ హై కెహనా, छोड़ो बेकार की बातों में कहीं बीत न जाए रे ना, कुछ तो लोग कहेंगे. ఇది ఇంకొకటి పరాఖ్ అనే సినిమాలో ఓ సజనా బరఖా బహారాయి రస్ కి పుహార్ లాయి అఖియోం కి ప్యార్ లాయి ఓ సజనా. చాలా బాగుంటుంది లతా గారు పాడిన పాట ఇది. ఇంకొక పాట ఉంది గైడ్లో, పియా తో సే నైనా లాగే రే నైనా లాగే రే జానే క్యా హో అబ్ ఆగే రే, నైనా లాగే రే పియా తో సే నైనా లాగే రే. ఈ పాట ఒకటి ఉంది. ఇక అభిమాన్ సినిమాలో తేరే మేరే మిలన్ की ये रे नाम नया गुल कोई खिलाएंगे, नया कोई गुल खिलाएंगे, तभी तो चंचल है तेरे नैना, देखो ना देखो ना तेरे మిలన్ కి ఏ రేనా. ఇంకా కభీ అల్విదా నా కెహనా అని షారుఖ్ ఖాన్ సినిమా, అందులో మిత్వా అని ఒక సాంగ్ ఉంది. కహే ధడ్కనే తుజ్సే ప్యార్ మిత్వా जो है अनकहे जो है अनसुने वो बात क्या है बता मितवा కహే ధడ్కనే తుజ్సే ప్యార్ మితవా ये खुद से तो ना तो छुపా. చాలా బాగుంటుంది ఈ సాంగ్ కూడా, శంకర్ మహాదేవన్ పాడింది. ఇలా ఈ రాగంలో రకరకాలైన పాటలను చూసాము. ఇప్పుడు మనము మన తెలుగులో ఏకరాగం దశ సినీ గీతాలు కాబట్టి పది తెలుగు సినిమా పాటల గురించి మనం మాట్లాడుకుందాం. ఏకరాగం దశ సినీ గీతాల్లో ఇప్పుడు మనము పది పది తెలుగు సినిమా పాటల గురించి చెప్పుకుందాము. మొట్టమొదటిగా భానుమతి గారు పాడినటువంటి ఈ పాట మట్టిలో మాణిక్యం సినిమా ఇది. నీవేరా నా మదిలో దేవా తిరుమల వాస ఓ శ్రీనివాస నీ పదదాసిని నేనేరా నీవేరా నా మదిలో గమ ప ప గమద ద గమనీ. ఈ పాట. ఇంకా ఇంకొక పాట, ఇది కూడా భానుమతి గారు పాడింది గృహలక్ష్మి సినిమాలో. మేలుకోవయ్యా కావేటి రంగా శ్రీరంగా మేలుకోవయ్యా తెల్లవారెనురా విహగాళి లేచెనురా అల్లదే ఉదయాద్రిపైన అల్లదే ఉదయాద్రిపైన అరుణ కాంతి విరియగా మేలుకోవయ్యా కావేటి రంగా శ్రీరంగా మేలుకోవయ్యా. ఇది కూడా ఖమాసే. తర్వాత పాట విప్రనారాయణ సినిమాలో, ఇది కూడా భానుమతి గారు పాడింది. చూసారా, వరుసగా భానుమతి గారి పాటలే వస్తున్నాయి. ఈ పాట నను విడనాడకురా, ఇది జావళి లాంటి పాట. నను విడనాడకురా స్వామి మనసున మాలిమి మరువబోకురా, నను విడనాడకురా. ఈ పాట మల్లీశ్వరి సినిమాలో భానుమతి గారు పాడిన పాట ఇది కూడా. బాధలన్నీ పాత గాథలైపోవునే, బాధలన్నీ పాత గాథలైపోవునే, వంతలన్నీ వెలుగు పుంతలో మాయునే, ఎలాగో ఓలాగు ఈరే దాటెనా, ఈరే దాటెనా, ఈ పంజరపు బ్రతుకు ఇక నీకు తీరునే, ఎందుకే నీకింత తొందర. ఈ పాట. ఇది కాక మీనా సినిమాలో, అంటే విజయ నిర్మల్ గారు డైరెక్షన్లో వచ్చింది, కృష్ణ విజయ నిర్మల్ గారి పా సినిమా ఇది. ఇందులో ఈ పాట నుదుట కుంకుమ కళకళలాడే సుదతే ఇంటికి శోభ, పిల్లల పాపల ప్రేమతో పెంచే తల్లే ఆరని జ్యోతి, అనురాగంతో మనసును దోచే వనితే మమతల పంట, జన్మను ఇచ్చి జాతిని నిలిపే జననీయ జగతికి ఆధారం, జననీయ జగతికి ఆధారం, మల్లె తీగ వంటిది మగువ జీవితం. ఈ పాట ఖమాస్ రాగమే. ఇక బాలుగారు పాడిన పాట ఒకటి, అందమే ఆనందం సినిమాలో. మధుమాస వేళలో మరుమల్లె తోటలో మనసైన చిన్నది లేదేలనో, మధుమాస వేళలో మరుమల్లె తోటలో. ఈ పాట కూడా ఖమాసే. ఇక ఘంటసాల గారు పాడిన పాట శ్రీకృష్ణ తులాభారంలో. అందాలు చిందే మోము కందేను ఆవేదనతో పన్నీట తేలించెదనే మన్నించవే ఓ చెలి కోపమా అంతలో తాపమా. ఈ పాట కూడా ఖమాసే. ఇక డాక్టర్ చక్రవర్తి సినిమాలు డాక్టర్ చక్రవర్తి సినిమాలో రెండు పాటలు ఉన్నాయి. ఒకటి గీతాంజలి గారి మీద చిత్రీకరించారు, ఇంకొకటి సావిత్రి గారి మీద చిత్రీకరించిన పాట. కాకపోతే ఈ రాగము ఖమాసు జంజూటి రెండు కలిసి ఉంటుంది ఇందులో. మొదటగా పాడమని నన్నడగవలెనా పరవశించి పాడనా, నేనే పరవశించి పాడనా, నీవు పెంచిన హృదయమే ఇది నీవు నేర్పిన గానమే, నీకుగాక ఎవరి కొరకు నీవు వింటే చాలు నాకు. ఈ పాట గీతాంజలి మీద వస్తుంది. ఇక రెండో పాట సావిత్రి గారు పాడే పాట. పొదల మాటున పొంచి పొంచి ఎదను దోచిన వేణుగానం ఒలకబోసిన రాగసుధకు మొలకలెత్తిన లలిత గీతి పాడమని నన్నడుగవలెనా పదుగురెదుట పాడనా కృష్ణ పదుగురెదుట పాడనా. ఈ పాట. ఇంకొకటి మిస్సమ్మ సినిమాలో కూడా, అంటే చిన్న పాటే. తెలుసుకొనవే చెల్లి అలా నడుచుకొనవే చెల్లి తెలుసుకొనవే చెల్లి, ఇది కమాసే. ఇక మారియన్ సినిమా, ధనుష్ నటించిన మారియన్ సినిమాలో ఒక గమ్మత్తైన పాట ఉంది. రెహమాన్ గారి సంగీతము, విజయ్ ప్రకాష్ గారు సునీత్ గారు పాడారు ఈ పాటని. ఈ పాట ఇంకా కొంచెం సేపు కూర్చోవా పిల్ల, ఏం తొందరంట ఏం తొందరంట చెప్పు మళ్ళా. ఇంకా కొంచెం సేపు కూర్చోవా పిల్ల, ఏం తొందరంట ఏం తొందరంట చెప్పు మళ్ళా. మన మాటలింక చినుకవక మనసు తడిసి మొలకవకుండా నన్నే విడి పోరాదే పోరాదే. మన మాటలింక చినుకవక మనసు తడిసి మొలకవకుండా మెరుపల్లే నువ్వు పోతే మసకల్లే నేనుంటా. ఇంకా కొంచెం సేపు కూర్చోవా పిల్ల, ఏం తొందరంట ఏం తొందరంట చెప్పు మళ్ళా. బాగుంటుంది పాట. ఇది కాక గోదావరి సినిమాలో ఒక మంచి పాట ఉంది, ఉన్ని కృష్ణను చిత్రగారు పాడిన పాట. మనసా వాచా నిన్నే వలచా నిన్నే ప్రేమించా, నీకై వేచా నిన్నే తలచా నీకై జీవించా. ఆ మాట కోసం కాలాలు వేచా నడిచా నీ నీడలా. ఇది ఇది మీరు గమనిస్తే వైష్ణవ జనతో లాగా అనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ ఆ లైన్స్లోనే ఉంటుంది ఈ పాట. ఇక ఇంకొక పాట రెహమాన్ గారి సంగీతంలో వచ్చిన ఇంకొక పాట, నిన్నే నిన్నే వలచినది మనసునే మరచినది, నిన్నే నిన్నే వలచినది మనసునే మరచినది, కన్నుల కరిగిన యౌవనమా ఒంటరి బ్రతుకే నీదమ్మా, నిన్నే నిన్నే. నాగార్జున నటించిన రక్షకుడు సినిమాలో ఈ పాట. ఇక మన శంకరాభరణం సినిమాలో పాట, బ్రోచేవారెవరురా నిన్ను వినా రఘువరా, నీ చరణాంబుజములనే విడజాల కరుణాలవాల బ్రోచేవారెవరురా. ఆ ఓ చతురాననాది వందిత నీకు పరాకేలనయ్యా, నీ చరితము పొగడలేని నా చింత తీర్చి వరములీచి వేగమెసా సనిద పదని సని నిద పమ పాదమా గమ పదాని సని ద పమ ని ద పమ గమ పద మగరి సా సమా గమ పదమ పదని ససరిని ని సదా దని పాదమ పదని సని ద పమ గమని దని పదమా పదని సమాగరి సరి సా ని ద ప స ని ద ప మ గ మ పదని బ్రోచేవారెవరురా. ఇలా బోలెడు పాటలు ఉన్నాయి ఖమాస్ రాగంలో. ఇది ఈరోజు ఎపిసోడు మీకు కొంతవరకు నచ్చింది అనుకుంటున్నాను. అంటే పాడేటప్పుడు కొన్ని లిరికల్గా కానీ కొంచెము రాగపరంగా కానీ ఏమన్నా తప్పులుంటే క్షమించండి. ఎందుకంటే ఇన్ని పాటలను నేను ప్రాక్టీస్ చేసి క్రోడీకరించి అన్నిటినీ ఒక చోటకి తీసుకొచ్చి ప్రాక్టీస్ చేసి పాడడం అంటే కొంచెం ఇబ్బంది, కష్టమే కదా. అందుకని నాకు సాధ్యమైనంత వరకు వీలైనంత వరకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఇంకొక విషయము, చాలామంది స్వరం అడుగుతున్నారు. స్వరం చెప్తూ పోతే ఇన్ని పాటలు చెప్పడం కానీ ఇంత డెమాన్స్ట్రేషన్ చేయడం కానీ చాలా కష్టమవుతుంది. ఇక ఇది ఈరోజు మనం ఖమాస్ గురించి నేర్చుకున్న విషయము. మీకు ఈ ఎపిసోడ్ నచ్చింది అనుకుంటున్నాను. ధన్యవాదాలండి.